ఐదు నదులు ఒకే చోట కలిసే క్షేత్రం పుష్పగిరి. ఒకే పానపట్టం మీద ఐదు లింగాలుంటాయి. కంచి పూరిలాగా ఆంధ్రదేశంలోని ఏకైక శంకరాచార్య మఠం ఏదో తెలుసా? ఒకే క్షేత్రంలో ఒకే దేవుణ్ణి పది కంటే ఎక్కువ రూపాలలో కొలిచే క్షేత్రం పుష్పగిరి క్షేత్రం. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన పుష్పగిరి కడప నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆదిశంకరులు పూజించిన చంద్రమౌళీశ్వర లింగం ఇక్కడ ఉంది. కడప నుంచి కర్నూలుకు వెళ్లే మార్గంలో చెన్నూరు సమీపంలో ఎడమవైపు ప్రక్క మార్గంలో వెళ్తే పుష్పగిరి వస్తుంది. ఈ క్షేత్రం కొండ మీద ఉంది. కింద పుష్పగిరి గ్రామం ఉంది. గ్రామానికి క్షేత్రానికి మధ్య పెన్నా నది ప్రవహిస్తుంది. శైవులకు వైష్ణవులకు కూడా పుష్పగిరి ప్రముఖ పుణ్యక్షేత్రం. వైష్ణవులు దీనిని మధ్య అహోబిలమని, శైవులు దీనిని మధ్య కైలాసమని అంటారు. ఆంధ్రప్రదేశ్లో ఇదొక్కటే శంకరాచార్య మఠం. పుష్పగిరి సమీపంలో పాపగ్ని కుముద్వతి, వల్కల, మాండవి నదులు పెన్నాలో కలుస్తాయి. అందుకే పుష్పగిరిని పంచనదీ క్షేత్రం అంటారు. హరిహరాదుల క్షేత్రం. శివస్వరూపుడైన వైద్యనాథేశ్వరుడు, విష్ణు స్వరూపుడైన చెన్నకేశవస్వామి నిలయమైన పుష్పగిరి హరిహర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. పరీక్షిత్తు వంశాన్ని నిర్వీర్యం చేయడానికి జనమేజయుడు చేసిన సర్పయాగ పాప పరిహారార్థం శుకమహర్షి ఆదేశంపై పుష్పగిరి కొండపై ఈ ఆలయమును నిర్మించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. చోళులు, పల్లవులు, కృష్ణదేవరాయలు ఆ తర్వాతి కాలంలో ఆలయాన్ని అభివృద్ధి చేశారని చరిత్ర ద్వారా తెలుస్తుంది. కొండ మీద ఒకే ఆవరణంలో చెన్నకేశవాలయం, సంతాన మల్లేశ్వరాలయం ఉన్నాయి. ఈ ఆవరణలోనే ఉమామహేశ్వర, రాజ్యలక్ష్మి, రుద్రపాద, యోగాంజనేయ, సాక్షి మల్లేశ్వర స్వామి ఆలయాలను దర్శించుకోవచ్చు. పుష్పగిరిలోనే పాప వినాశేశ్వరుడు, డుంటి వినాయకుడు, పుష్పనాథేశ్వరుడు, కమల సంభవేశ్వరుడు, దుర్గాంబ ఆలయాలున్నాయి. రుద్రపాదము, విష్ణుపాదము ఈ కొండ మీదనే ఉన్నాయి. వరదలొచ్చినప్పుడు పెన్నా దాటి ఆవలి వైపుకు వెళ్ళలేరు. అప్పుడు ఈవలి వైపు అభినవ చెన్నకేశవ స్వామికి పూజలు జరుగుతాయి. పాతాళ గణపతిని దర్శించుకొని పూజలు చేసేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తారు. జగద్గురు ఆదిశంకరాచార్యులు స్వహస్తాలతో ప్రతిష్ఠించిన శ్రీచక్రాన్ని దర్శించుకోవడం భక్తులు మహాభాగ్యంగా భావిస్తారు.
సేకరణ చంద్రశేఖర్ కోట అని చెప్పి రాశారు. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాం సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్, శుభమస్తు. ఓం శాంతి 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 స్వస్తి. ఇదండి పుష్పగిరి క్షేత్రం గురించి. బాయ్. Karuna Sirimani.